Welcome to my channel. ఇవాళ వీడియోలో మా ప్రాజెక్ట్ అయితే చూపించబోతున్నాను. ప్రాజెక్ట్ అంటే ఏదో కాదండి, వాటర్ ప్రాజెక్ట్. అంటే మా ఊర్లో అయితే వాటర్ ఫ్లో అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట వర్షాలు వచ్చినప్పుడు. సో దానివల్ల అయితే మా భూముల్లోనే ప్రాజెక్ట్ అనేది కట్టేశారనమాట. సో ఇప్పుడు ఆ ప్రాజెక్ట్లోనే ఎక్కువ చేపలు అనేటివి ఉన్నాయి. సో పట్టడానికి కూడా చాలామంది వచ్చిపోతూ ఉంటారు. ఇలా మా భూముల్లోనే వాటర్ అయితే చాలా వచ్చేసింది అనమాట. ఈసారి వర్షం అయితే ఎక్కువ పడిపోయింది. సో దానివల్ల చేపలు అనేటివి ఇలా కయల్లోకి వచ్చేసాయి అన్నమాట. సో ఇంత చిన్న చిన్న కాయలు అసలు ఒక జానెడు వాటర్ కూడా ఉండవు, దాంట్లో మాత్రం fishes అనేటివి ఉన్నాయి. అది కూడా చాలా పెద్ద పెద్దవి. సో పట్టడానికి మన వల్ల అయితే అవ్వదు, చాలా ముళ్ళులు అయితే ఉన్నాయి. అండ్ నైట్ టైమ్స్ అయితే లైట్స్ వేసి మరీ పడుతూ ఉంటారనమాట. సో ఇక్కడ fishes అయితే పట్టారు. ఇంకా మేము మా మా భూమిలోనే మేమైతే fishes పట్టారని చెప్పి వాళ్ళు మాకైతే ఇచ్చారనమాట. సో మేము పట్టించుకున్నాము. అండ్ then ఇక్కడ ఫిష్ అయితే చూడండి ఎంత పెద్ద fishes అంటే ఒక్కొక్కటి one and half K G, two K G దాకా, త్రీ కేజెస్ కూడా ఉన్నాయన్నమాట. అంత పెద్ద పెద్ద fishes. సో ఇట్లా చిన్న చిన్న కైల్లోకి రావడం అనేది చాలా వండరు. సో ఈ ఫిష్ని నేను ఇట్లా పట్టుకునేకి నాకు చాలా భయం వేసింది, అది చాలా జారిపోతూ ఉండింది. సో సింగిల్ హ్యాండ్తో మేనేజ్ చేయడం కొంచెం కష్టమైతే అయిందనమాట. అది చాలా జారిపోతూ ఉండింది. సో ఇంకా ఇలా ఫైనల్గా అయితే మా పెద్దనాన్న వాళ్ళంతా ఇంకా fishes అయితే నీట్గా క్లీన్ చేసేసారు. సో మా పెద్దనాన్న అయితే ఇంకా తిందామని చెప్పి కట్ చేసేసారనమాట పీసెస్ కూడా. ఇది మా పెద్దనాన్న వాళ్ళ పొలము. సో ఇక్కడ చిన్న చిన్న కాయల్లో కూడా మొత్తం అసలు వాటర్ అయితే మామిడి చెట్లు మునిగిపోయినాయి, టెంకాయ చెట్లు అంతా మునిగిపోయినాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంత వాటర్ అయితే వచ్చేసిందో పాపం. అసలు ఆవులకి మేత కూడా చాలా తక్కువ అయిపోయింది ఈ వాటర్ అంతా రావడం వల్ల. చూడండి ఇక్కడ మేమైతే fishes పట్టుకుంటూ ఉన్నాము. అండ్ ఇక్కడ వచ్చి మా టెంకాయలు ఏమైనా ఈ వాటర్లో పడినాయంటే ఇంకా లోపలికి వెళ్ళి మరీ ఎత్తుకురావాల్సిందే. అట్లా ఒక టెంకాయ అయితే పడి ఉంటే నేను వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. సో మా జున్ను అయితే ఫుల్ స్కేరీ, నేను వెళ్ళిపోతున్నానని చెప్పి ఎక్కడికో పోతున్నాను అనుకున్నాడు వదిలేసి. ఎక్కువ వాటర్ వచ్చేయడం వల్ల చెట్లు కూడా కొన్ని ఇయర్స్ తర్వాత పాడైపోతాయి. సో అంతవరకు అయితే బాగానే ఉంటాయి. ఎక్కువ రోజులు వాటర్ ఉండడం వల్ల చెట్లు పాచి పట్టిపోయి పాడైపోతాయి అన్నమాట. సో అంతవరకు అయితే మనం ఏదైనా కాయలు కానీ ఇలాంటివి వస్తే అప్పటి వరకు అయితే మనం తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇలా నేనైతే వాటర్లో వెళ్తున్నాను. కింద ఏమైనా ఉంటాయేమో అని చెప్పి భయం వేసింది, ఎందుకంటే ఒక్కసారిగా వాటర్ అనేది ఎక్కువ ముళ్ళలో వచ్చేసాయన్నమాట. సో దానికే ఫైనల్గా టెంకాయ తెచ్చి మా జున్నుకైతే ఇచ్చేసాను. సో ఇదన్నమాట మా ఊరు వ్యూ అయితే చాలా బాగుంటుంది. అది కూడా ఇలా వర్షాకాలంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇవాళ వీడియోలో ఇదే మా ఊరు విశేషాలు. And thank you for watching.